స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కస్టమర్లు ఇటీవల కొత్త సైబర్ మోసం గురించి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నకిలీ రివార్డ్స్ యాప్ గురించి హెచ్చరించింది. ఈ స్కామ్ కస్టమర్లను నకిలీ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని ప్రోత్సహిస్తుంది. ఇది వారి బ్యాంకు ఖాతాలను ఖాళీ చేయగలదు. ఈ మోసాన్ని నివారించడానికి దాని గురించి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎస్బీఐ రివార్డు పాయింట్ల స్కామ్ అంటే ఏమిటి? ఈ స్కామ్లో సైబర్ నేరగాళ్లు తమ ఎస్బీఐ నెట్ బ్యాంకింగ్ రివార్డ్ పాయింట్ల గడువు ముగియబోతుందని కస్టమర్లకు నకిలీ సందేశాలను పంపుతారు. ఈ సందేశంలో ఎస్బీఐ రివార్డ్స్ అనే యాప్ను ఇన్స్టాల్ చేయమని ప్రాంప్ట్ చేసే లింక్ ఉంది. ఈ యాప్ను తరచుగా SBI reward 27.APK అని పిలుస్తారు. అది అలాగే ఉంది, ఏపీకే. అయితే ఏపీకే ఫైల్ అంటే ఏమిటి? ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టంలో యాప్లను ఇన్స్టాల్ చేయడానికి ఏపీకే, ఆండ్రాయిడ్ ప్యాకేజ్ కిట్ ఫైళ్లను ఉపయోగిస్తారు. సంక్షిప్తంగా, సురక్షితమైన యాప్లు గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేయబడతాయి. కానీ మూడవ పక్ష వనరుల నుండి, అంటే ఇతర వెబ్సైట్ల నుండి డౌన్లోడ్ చేయబడిన ఏపీకే ఫైళ్ళు ప్రమాదకరం కావచ్చు. కాబట్టి వాటిలో వైరస్లు లేదా మాల్వేర్ ఉండవచ్చు. దీని ద్వారా సైబర్ నేరస్తులు ఫోన్ను తమ ఆధీనంలోకి తీసుకోవచ్చు. అయితే ఈ మోసం ఎలా జరుగుతుంది? నకిలీ ఏపీకే ఫైళ్లను ఇన్స్టాల్ చేయమని ప్రలోభ పెట్టడం ద్వారా మోసగాళ్ళు కస్టమర్లను తప్పుదారి పట్టించడానికి ఏ మార్గాన్ని అయినా ఉపయోగిస్తారు. కస్టమర్లు ఈ ఫైల్ను ఇన్స్టాల్ చేసిన వెంటనే యాప్ కెమెరా, మైక్రోఫోన్, లొకేషన్, కాంటాక్ట్లు మరియు ఎస్ఎంఎస్ వంటి అనేక అనుమతులను అభ్యర్థిస్తుంది. కస్టమర్లు ఈ అనుమతులన్నింటినీ మంజూరు చేసిన తర్వాత హ్యాకర్లు వారి పరికరాలపై పూర్తి నియంత్రణను పొందుతారు. ఈ విధంగా హ్యాకర్లు పాస్వర్డ్లు మరియు ఓటీపీల వంటి సున్నితమైన డేటాతో సహా మీ బ్యాంకింగ్ సంబంధిత సమాచారాన్ని మొత్తం దొంగిలించి, ఆపై మీరు డిపాజిట్ చేసిన డబ్బును బ్యాంకు నుండి ఉపసంహరించుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే మీరు ఏమి చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎస్బీఐ కస్టమర్లు ఇలాంటి మోసాల నుండి తమను తాము రక్షించుకోవడానికి తెలియని లింకులు లేదా ఏపీకే ఫైళ్ళపై క్లిక్ చేయకుండా ఉండాలి. గూగుల్ ప్లే స్టోర్ లేదా అధికారిక వెబ్సైట్ నుండి ఏదైనా యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీ బ్యాంకింగ్ సమాచారం, పాస్వర్డ్లు, ఓటీపీలు లేదా డెబిట్, క్రెడిట్ కార్డుల వివరాలను ఎవరితోనూ పంచుకోవద్దు. బ్యాంకు ఎప్పుడు ఈ సమాచారాన్ని అడగదు. మీకు ఏదైనా అనుమానాస్పద సందేశం లేదా యాప్ కనిపిస్తే వెంటనే దాన్ని నివేదించండి, అంటే అన్ఇన్స్టాల్ చేయండి. మీరు ఇప్పటికీ సైబర్ మోసానికి గురవుతుంటే దయచేసి National Cyber Crime Reporting Portal cybercrime.gov.in లేదా హెల్ప్లైన్ నంబర్ 1930ని సంప్రదించి ఫిర్యాదు చేసి సహాయం కోరండి. అయితే ఎస్బీఐ కస్టమర్లు జాగ్రత్తగా ఉండాలి. నకిలీ యాప్లు మరియు మోసపూరిత సందేశాలను నిరోధించడానికి ప్రజా అవగాహన అతిపెద్ద ఆయుధం. కాబట్టి అనుమానాస్పద లింకులు లేదా యాప్లపై క్లిక్ చేయకుండా ఉండండి. మీరు మీ వ్యక్తిగత సమాచారాన్ని సురక్షితంగా ఉంచుకోండి. Thank you.